తలకాయ నలుపు, బాడీ ఏమో తెలుపు. ఎయ్ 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 తల్లి ఎయ్, మిస్ అవ్వద్దు, మిస్ అవ్వద్దు, గట్టిగా పట్టుకో.
హలో బ్రో నమస్తే. ఈ రోజు పొద్దున్నే మా తాలింపు గాడింటి కాడికి పోయి, ఒరే తాలింపు ఈ రోజు చేపల లోడెత్తాలి రా అన్న. పెద్ద బత్తా పట్టుకొని వచ్చింది చూడు. నీ అమ్మ ఈ బత్తా నింపాలంటే ఒక చేపల చెరువు మాట్లాడుకోవాలా, లేకపోతే వర్షం వచ్చినప్పుడు ఆ బత్తాలో దూరడానికి ఉపయోగపడుతుంది. ఇక అదే బత్తా ముందేసుకొని పిండి కలుపుతున్నాం. నేను అసలు పిండిలో ఏమేం కలుపుతా ఏందనేది మీకు కూడా చూపిస్తా బాబాయ్. ఇక మనం పిండి కోసం కొన్ని ఐటెంలు పట్టుకొచ్చినాం. ఇప్పుడు మీ కళ్ళ ముందే పిండి కలిపి ఈడ చేపలు పడతా. మనం ప్రతి ఒక్క వీడియోలో పిండి గురించి చెప్తూనే ఉంటాం. అయినా మనోళ్ళు కొంతమంది దూలేబాయి గాళ్ళకి అస్సలు అర్థం కావట్లే. వీడియో మొత్తం చూడకుండా అన్న పిండి ఏం కలిపినా అంటారు. నువ్వు సినిమా స్టార్టింగ్ నుంచి చూడకుండా ఇంటర్వెల్ లో చూస్తా అంటే ఎట్లా చెప్పు? వీడియో మొత్తం చూస్తే ఏం పిండి ఏం కథ అనేది మొత్తం అర్థమవుతది. ఇక మీకోసం మళ్ళీ పిండి కలిపి చూపిస్తున్నా. నేను ఒక్కొక్క ప్లేస్ లలో ఒక్కొక్క రకంగా పిండి కలుపుతా. ఒక లొకేషన్ లో కలిపిన పిండి ఇంకో లొకేషన్ లో చేపలు అస్సలు పడవు. అయ్యే చేపలు అయ్యే నీళ్లు. కానీ ఎందుకు పడవో నేను చెప్తా. వాగులో చేపలు పట్టేది మన ఒక్కలమే కాదు, మనకంటే మస్తు మంది చేపలు పట్టేటోళ్ళు ఉంటారు. వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ స్టైళ్లలో పిండి కలుపుకొని వస్తారు. కొంతమంది మైదా పిండి ఎత్తారు, కొంతమంది శనగపిండి ఎత్తారు, మళ్ళాంటోడు గోధుమ పిండి ఎత్తాడు. ఇక వాగులో ఫస్ట్ ఏ పిండితో చేపలు పట్టిర్రో ఇక అదే పిండికి చేపలు అలవాటు పడతాయి. ఇక ఇంకొంతమంది అయితే కోడి పెట్టే గుడ్లన్నీ తెచ్చి పిండిలోనే కలుపుతారు. దానికంత రుచికరమైన పిండి అలవాటు చేశాక మన పిండి దగ్గరకు వస్తాది. అట్లుంటది మరి చేపల కథ. మనం ఏ ప్లేస్ లో చేపలు పట్టినా గానీ ఒకటికి రెండు సార్లు పిండిని అలవాటు చేయాలా. ఫస్ట్ రోజు పోయినప్పుడు పల్లేదా బాబాయ్, అదే ప్లేస్ కి మళ్ళీ రెండో రోజు కూడా పో. రెండో రోజు కూడా పడకపోతే మూడో రోజు పో. చేపైనా పాపైనా ఏదో ఒక రోజు పడాల్సిందే. దీని తల్లి సతీష్ అన్న అట్లా చెప్పిండు గానీ చేపలు వదిలేసి పాపలెమ్మడి పడేవు, పిచ్చి కొట్టుడు కొడతారు. అదే నువ్వు పాపలను వదిలేసి చేపలెమ్మడి పడ్డావు అనుకో, చేపనే నువ్వు కొట్టొచ్చు. ఇక అదంతా వదిలేసి మనం పిండిలోకి వద్దాం. మనం ఇక ఈ రోజు గోధుమ పిండి తౌడు, అట్లే నైట్ మిగిలిన అన్నం కూడా తీసుకొని వచ్చిన. దాంట్లోనే నీళ్ళల్లో నానబెట్టిన బిస్కెట్ ప్యాకెట్ కూడా ఎత్తన్నా. కొంచెం చేప నోటికి తీయగా తగులుతది. దాంట్లో నీళ్ళు అస్సలు పోయకుండా మంచి కలుపు. మనం వేసిన అన్నంతోనే పిండి మొత్తం కలవాల. కానీ ఇట్లా పిండి కలుపుడు అంటే కొంచెం టైం పడుతుంది. ఆ బత్తాకేసి రుద్ది రుద్ది చేతి రేఖలు కూడా అరిగేటట్టు ఉన్నాయి. మొత్తానికైతే చేతి రేఖలు అరిగినా గానీ పిండి ముద్ద అయితే రెడీ అయింది. నేను ముందే చెప్తున్నా, ఈ పిండి త్రిబుల్ గాలానికైతే అస్సలు పనిచేయదు, సింగిల్ గాలానికైతే వర్త్. కొంపదీసి ఎవడైనా వీడియో చూసుకుంటే పిండి కలిపిండి అయింది త్రిబుల్ గాలానికి. ఒకవేళ నువ్వు అట్ట కలుపుంటే దాంట్లోనే కొంచెం మైదా పిండి వేసి పట్టుకోబో. ఈ రోజు మనం ఇక్కడికి ఒకటే గాలం సింగిల్ గాలం తీసుకొని వచ్చినాం. ఆల్రెడీ ఇదే లొకేషన్ లో ఇంతకు ముందు మూడు నెలల క్రితం ఒక వీడియో చేసినాం. మళ్ళీ ఇక్కడికి రావడం ఇదే ఫస్ట్ టైం.
జూమ్ చేయి, జూమ్ చేయి. వెళ్ళిపోయింది.
ఇదే లొకేషన్ లో ఇప్పుడు దాకా గాలం వేసినోడు ఒక్కడు లేడు, అంటే మనం తప్ప ఎవరు పట్టలేదని చెప్తున్నా. ఇక ఈ లొకేషన్ కి పోవాలంటే ముందు ఒక ఫెన్సింగ్ ఉంటది. అసలు వాగు పక్కన ఎవరు వేసిరో అర్థం కావట్లే. దాన్ని ఎక్కి దిగినప్పుడల్లా బైపాస్ మిస్టేక్ లో ఏడ దిగిద్దో అర్థం కావట్లే. మనమైతే ఏం కాకుండా సక్సెస్ఫుల్ గా అయితే దాటినాం. బాబాయ్ ఇక్కడ మనుషులు ఎవరు తిరగకపోయేసరికల్లే చేపలు చూడు పై పైన తిరుగుతున్నాయి.
కొర్రమేను.
ఎంత ఉందిరా అది?
వామ్మో, రెండు కేజీల కొర్రమేను లైవ్లో చూసినాం.
బాబాయ్ కొరమేను చేప మీకు కనిపించిందా? మస్తు పెద్దగుంది. ఇక్కడ చేపలు మాత్రం పై పైన తిరుగుతున్నాయి. మనం రాక చాలా రోజులైంది కాబట్టి అస్సలు భయం లేకుండా ఉన్నాయి. ఇప్పుడు మనం వచ్చినాక చిన్నగా అవే భయపడతాయి. బాబాయ్ మీరు ఇంకా లైక్ కొట్టినట్లేరు, ఒకసారి లైక్ కొట్టండి. ఇక ఆడ కనపడే చేపల కోసమైనా ఒక సబ్స్క్రైబ్ కొట్టాలి మరి. ఇక మనకి ఏం చేపలు పడతాయి ఏందనేది మీరు కూడా చూస్తా ఉండండి. ఈ రోజు షికార్ అవుతుందా లేదా బికార్ అవుతుందా?
గో
చూడు ఎంత పెద్దదో.
చూడు ఎంత పెద్దదో. అగో కొర్రమేను కొర్రమేను కొర్రమేను.
ఏదిరా
సేమ్ ప్లేస్ సేమ్ ప్లేస్ చీర దగ్గర.
ఏం ప్లేసా? ఇది ఇస్తున్నావు? అది అదే.
అన్నీ ఎంత పెద్దగా ఉంది?
మామూలు లేదుగా అసలు.
అమ్మో, సైజు లేదు,
చూపి ఒకసారి ఇటు.
ఎంత సైజు లేదు,
గండకు ముళ్ళులు ఉన్నాయింది ఒకసారి చూడు.
అంత పెద్దగా ఉంది అది.
అవును, పెద్ద పాంప్లెటా.
బాబాయ్ ఈడున్న చేపలన్నీ దొంగ చేపలు లెక్క ఉన్నాయి. అసలు కొట్టు చూడండి ఎట్లా కొడుతున్నాయో, కానీ చేప మాత్రం పడట్లే. వాటి తెలివి వాటికుంటే మన తెలివి మనకుంటది. అందుకనే ఇప్పుడు సింగిల్ ములు తీసి త్రిబుల్ ములు కట్టినా దాని మూతి మీద ఉన్నది మీసం అయితే ఇప్పుడు కొట్టమని చెప్పు, బద్దలు బాషింగాలు అవుతాయి.
ఎయ్ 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 తల్లి ఎయ్. మిస్ అవ్వద్దు, మిస్ అవ్వద్దు, గట్టిగా పట్టుకో. బా, చూపెట్రా. బా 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 త్రిబులారా?
త్రిబుల్ త్రిబుల్ పెడితే వచ్చింది, త్రిబుల్ పెడితే వచ్చింది.
బా ఇంకా ఆడికి పోతుంది అది.
ఇంతక నుంచి ఇంతక నుంచి సింగిల్ కొడుతుంది కొడుతుంది కొడుతుంది.
మూతి మొత్తం పగలగొట్టినావు కదా బాక్సింగ్ చేసి.
ఇంతక నుంచి కొడుతున్నది కానీ సింగిల్కి పడట్లే.
మూతి మూడు పుచ్చలు చేసినావురా తమ్ముడు. బా రెండు కేజీలు ఉంటుంది ఈజీగా.
రెండు ఉండదు కిలో పైన. ఇందాక నుంచి సింగిల్కి అస్సలు కొడతానే కానీ అస్సలు రావట్లే. నీ అమ్మ దీని కథ ఎట్లుందా అని త్రిబుల్ వేసిన.
తీ, ఏదో ఒకటి.
బాబాయ్ మనకు ఒక్క రవ్వ చేప పడ్డదో పడలేదో వర్షం స్టార్ట్ అయింది. ఇక్కడ వర్షం వస్తే చేపలు పట్టడం మస్తు ఇబ్బందిగా ఉంటది. ఎటు మిసిన్ లాగానే ఊడి నీళ్ళలో పడతాం. ఒకసారి మబ్బులు కూడా చూడండి ఎట్లున్నాయో. కారు మేఘాలు కమ్మెత్తనే తొందరగా ఇంటికి పోవాలా. మనకి మొత్తం నాలుగు చేపలు పడ్డాయి, నాలుగు నాలుగు రకాలు పడ్డాయి. ఇదే ప్లేస్ లో మళ్ళీ మనం రేపొచ్చి పడదాం. తినే మెతుకు మీదే కాదు చేప మీద కూడా ఎవడికి పడాలనే పేరు రాసుంటది.
ఏడికి పో చిన్నగా పట్టుకోవచ్చు. ఇక మనకి పడ్డ చేపల్ని ఒడ్డెక్కి మీకు కూడా చూపిస్తా. ఇక్కడ చేపలు పట్టడంలో ఏం లేదులే కానీ మొత్తం చెట్లే. ఏ పొదల్లోంచి ఏ పాము వస్తుందో కూడా అర్థం కాదు. అందుట్లో వర్షం కూడా స్టార్ట్ అయింది. ఇక బొక్కలో ఉన్న పాములు తేళ్లన్నీ ఉబ్బకి బయటకు వస్తాయి. ఇప్పుడు వాటితో ఎందుకులే పంచాయతీ అని లేచిపోతున్నాం. ఇక పడ్డ నాలుగు చేపల్ని మీరు కూడా చూడండి. మనకు ఒక రవ్వ ఒక పంకస్ పడ్డది. నాకు గండె చేప ఇంత పెద్దది పడ్డైతే ఇదే ఫస్ట్ టైం. నాకు తెలిసి రవ్వ చేపతో పోటీ వస్తుందేమో. మనం ఇక ఈ చేపల్ని ఇంటికెళ్ళి పులుసు పెట్టుకోవాలి. అదే పులుసు క్యారేజ్ కట్టుకొని రేపు ఇదే లొకేషన్ కి రావాలా. తెల్లారి క్యారేజ్ కట్టుకుని నిజంగానే మళ్ళీ అదే లొకేషన్ కి వచ్చినాం. కానీ ఈ రోజు మాత్రం మా తాలింపు గాడు కొంచెం పని ఉందని రాలేదు. ఒక్కనే చేపలు పడుతున్నా ఫోన్ స్టాండ్ ఎక్కిచ్చిన. మనకు ఒక చిన్న ముళ్ళుకు పెద్ద రవ్వ చేప పడుతుంది చూడు. కానీ ఈ చేప పడినప్పుడు వీడియో ఆన్ లో లేదు, ఏమనుకోవద్దు.
చిన్న ముళ్ళు, చాలా చిన్న ముళ్ళు, చాలా చిన్న ముళ్ళు. అమ్మ సారీ, పడ్డప్పుడు వీడియో ఆన్లో లేదు. ఎట్లా చేపలు పడట్లేదు కానీ ముళ్ళు మార్చిన, చిన్న ముళ్ళు పెట్టిన, పాంప్లెట్ ముళ్ళు, దానికే కొట్టింది. అబ్బా సాయిరాం సాయిరాం. ముళ్ళు కూడా చూపిస్తా చూడండి మీకు. చాలా చిన్న ముళ్ళు. అసలు ఈ ముళ్ళుకి ఎట్లా పడ్డది అనేది ఇక అయ్యో ముళ్ళు పాంప్లెట్లు పడదామని పెట్టినా. సారీ, ఇది చేప కొట్టింది అయితే లేదు, పడ్డాక వీడియో ఆన్ చేసా.
మళ్ళీ ట్రై చేద్దాం, ఏం పడతాయో. ముళ్ళులే కానీ చిన్న ముళ్ళులుగా చేప ఎడమిసేద్దామని భయం అంతే. ఇది చూడు ఆడబడ్డదా షార్ట్. చంద్ర చంద్ర స్వామి. చూద్దాం ఇంకేం చేపలు పడతాయో. చేప కష్టపడ్డది ఎక్కడికి పోదు. వీడేమో స్కేటింగ్ చేయాలంటే జారుతుంది, ఇంకా నిలబడ్డమే కష్టం. అబ్బా చేపలు పడితే ఎంత హాయిగా ఉంటుందో.
బాబాయ్ మనం ఎప్పుడు చేపలకు వచ్చినా కూరమందం చేపలే పడుతున్నాయి. ఎప్పటికైనా ఒక పెద్ద రికార్డ్ చేపను కొట్టాలన్నది నా కోరిక. ఈ రోజు ఆ కోరిక తీరలే గానీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా తీరుతా. ఇక ఈ రోజు కూడా మనకు ఒక మూడు చేపలు పడ్డాయి. ఒక చేప ఏమో పెద్దగా ఉంది, రెండు చిన్నగా ఉన్నాయి. ఆ చేపల్ని సేమ్ నిన్నట్లాగానే ఒడ్డెక్కి మీకు చూపిస్తా. ఒక్కళ్ళమే చేపలకు వచ్చినప్పుడు వీడియో తీయడం కొంచెం ఇబ్బందిగా ఉంటది. ఆడాడ స్టాండ్ పెట్టి ఎట్లాగట్లా మేనేజ్ చేసిన. నిన్నేమో వర్షం, ఈ రోజు మాత్రం ఎండ మామూలు కొట్టలే. ఏడకళ్ళు తిరిగి పడుతున్నావు అని మస్తు భయం వేసింది.
ఒక్కనే వచ్చిన చేపలకి ఇలా కొట్టే ఎండకి అసలు దిమ్మ తిరిగింది నాకైతే. వాంబో, ఇంత ఎండ నేను ఎప్పుడు ఇంత ఎండలో నేను ఎప్పుడు లేను. అసలు ఇంటికి పోదాం అనుకునే టైంలో ఈ చేపలు పడ్డాయి. తినే మెతుకు మీదే కాదు, చేప మీద కూడా మన పేరు రాసి ఉంటుంది. అసలు ఇంత కష్టపడ్డందుకు పోనీ పోనీ ఏదో ఒకటి మూడు చేపలైనా పడ్డాయి. మీరు మాత్రం వీడియోని మాత్రం అసలు సబ్స్క్రైబ్ చేయకుండా లైక్ కొట్టకుండా చూస్తారు. ఇంత కష్టపడి ఒక్కనే ఎవ్వలేరు. కొంతమంది అడుగుతారు, అన్న నువ్వు ఒక్కడికి పోతే వీడియో కూడా తీస్తారు అని. వీడియో ఎప్పుడైనా స్టాండ్కు ఉంటుంది. నా దగ్గర ఒక స్టాండ్ ఉంటుంది, ఆ స్టాండ్ అక్కడ పెట్టేస్తా, ఇక వీడియో నడుస్తూనే ఉంటుంది. చేప పడ్డప్పుడు ఇక ఇవాళ ఎండ ఉంది బాగా, అందుకనే ఫోన్ హీట్ అయిందని కొంతసేపు కెమెరా ఆఫ్ చేసిన. అప్పుడే ఇక ఈ షాప్ పడ్డది, ఆ టైంలో ఈ షాప్ పడ్డది. ఇక అట్లుంటుంది ఒక్కొక్కసారి కిస్మత్. మీరు మాత్రం వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి వీలైతే. ఏం పోయింది, మీకోసం ఇంత మంచి మంచి వీడియోస్ మీకోసం వస్తూనే ఉంటాయి. చాలా కష్టపడ్డా ఈరోజు మాత్రం. నా ముఖం చూస్తేనే అర్థమవుతుంది మీకు ఇవాళ ఎంత ఎండ కొట్టిందో. ఈ ఒక్క షాప్ అయినా పడ్డదిలే, సంతోషం.
మేమింత తిప్పలు పడుకుంటా వీడియోలు చేసేది మీకోసమే. చేపలు పట్టుడు ఏమంత ఈజీ కాదు, మస్తు కష్టం ఉంటది. ఆ కష్టానికైనా ఒక లైక్ కొడతారనుకుంటానా. నేనైతే రెండు పెద్ద చేపలు ఉంచుకొని ఒక చిన్న చేపను అక్కడే వదిలేస్తానా. మరి నెక్స్ట్ జనరేషన్ పెరగాలిగా. ఇక మన వీడియో నచ్చింది అనుకుంటానా. నచ్చితే లైక్ చిన్న కొట్టండి, గంటను గట్టి గుద్దండి. ఇంకో ఖతర్నాక్ వీడియోతో మళ్ళా కలుద్దాం. రైట్ మళ్ళా.